దేవుడు కోరుతా ఉన్నాడు. భక్తిలో నిలబడని స్థితిలో ఒక ప్రాంతంలో ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు, ఒక కుటుంబం అండి. ఆ గ్రామంలో ఈ కుటుంబమే యేసు ప్రభువాన్ని నమ్ముకున్నది. పెద్దలు కానివ్వండి లేదా గ్రామస్తులు కానివ్వండి, వీళ్ళంతా కూడా వీరిని ఏం చేశారంటే యేసు ప్రభువాన్ని నమ్ముకోవటం మానేయండి అని హెచ్చరికలు చేశారండి. ఈ కుటుంబం అన్నారు, లేదండి యేసు ప్రభు మా దేవుడు, మేమేమన్నా వ్యభిచారం చేస్తున్నామా, దొంగతనం చేస్తున్నామా, యేసు ప్రభుని నమ్ముకున్నాం, ఇదేమన్నా పాపమా, మేము ఇంకోటి ఇంకొకటి తప్పు చేస్తే మీరు నిలదీయండి ఒప్పుకుంటాం, యేసు ప్రభువుని నమ్ముకున్నాం, ఆయన దేవుడు కాబట్టి ఇంత ఇదిగా మమ్మల్ని నిలబెట్టేసి మరి పాపం చేసిన ఒక వ్యక్తిని ఏది కడిగేసినట్లుగా ఇన్ని మాటలతో మమ్మల్ని బాధిస్తూ ఉన్నారు దేనికి అని ఇలా మాట్లాడుతూ ఉంటే, లేదు గ్రామము పెద్దలు అంటూ ఉన్నారు, లేదు మీ కుటుంబం మా గ్రామంలో ఉండడానికి వీలు లేదు, బయటికి వెళ్ళిపోండి అని చెప్పారు. ఎక్కడికి వెళ్ళమండి, ఇల్లు కట్టుకున్నాం, ఎక్కడికి వెళ్ళాం, పొలాలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళాం మేము అని అంటే, మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మన గ్రామంలోనే పొలమేరలో రెండు గుంచాల పొలం ఉంది కదా, అక్కడ కట్టుకోండి మీరు పోయి అక్కడ ఇల్లు, యేసు ప్రభువుని అక్కడ ఆరాధించుకోండి, పోండి అక్కడికి అని పెద్దలు తీర్పు తీర్చారు. పాపం యేసు ప్రభు మాకు కావాలని ఆ కుటుంబం ఏవండి వారి పొలంలో ఏవండి పొలమేర దగ్గరికి వచ్చేసి అదే గ్రామంలో తన పొలంలో ఇల్లు కట్టుకున్నారు. ఇలాగ రోజులు గడిచిపోతూ ఉన్నాయి, శ్రమలు నిందలు ఇలాగ ఆ రోజులన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈ కుటుంబం దగ్గరికి మంచి అయినా చెడ్డైనా ఆ గ్రామస్తులు ఎవ్వరూ రావట్లేదు, వెలివేసేసారు. ఇలాగన దాదాపుగా ఏడు సంవత్సరాల పాటు గడిచిందండి. అప్పుడండి ఒక పాస్టర్ గారు వచ్చారు. అమ్మా ఒక చిన్న ప్రార్థన చేస్తాను అని అన్నాడు. అయ్యా ఈ గ్రామంలో మమ్మల్ని ఎలివేసేసారు, మా ఇంటికి ఎవరు రావట్లేదు, రారు కూడా, వస్తే పెద్దలు కూడా ఊరుకోరు, మరి మీరెవరో మాకు తెలియదు, ఏ గ్రామమో మాకు తెలియదు, మరి మీరు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే మీకు ఇబ్బంది అవుద్ది అని అంటే, లేదమ్మా నేను యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత మారు మనసు పొంది దేవునికి అనుకూలంగా బ్రతుకుతూ ఉన్నాను, ఎవరో ఏదో చెబుతారు, ఎవరో ఏదో తిడతారు, ఎవరో ఏదో చేస్తారని మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేయకుండా వెళ్ళిపోతే నా భక్తికి అసలు ఏమాత్రము ఇదే లేదు కదా, మీకు తెలుసు కదా భక్తి అంటే ఎలా చేయాలో. నేను వస్తాను తల్లి, ఒక చిన్న ప్రార్థన చేసి వెళ్తాను, నేను అనేక గ్రామాలు తిరుగుతాను నేను, అలాగనే మీ ఇంటికి కూడా వచ్చాను, ఏమన్నా రిస్క్ ఉంటే పెద్దలు ఏమన్నా చేస్తే నేను చూసుకుంటానులే అని అడిగి మరి ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేయడానికి నిలబడ్డాడు. అమ్మా, మీకు ఏదైనా సమస్యలు ఏమన్నా ఉన్నాయా? ఉందండి ఒక సమస్య, మమ్మల్ని ఎలాగా వెలివేసేసి ఇక్కడ ఇల్లు కట్టుకోమన్నారు. ఒక రోజున బావిలో నీళ్లు తోడుకోవడానికి మా ఏది మా ఆయన గారు సైకిల్ మీద బిందెలతో నీళ్లు తేవడానికి వెళ్తే మిమ్మల్ని వెలివేసేసాం కదా, బావి దగ్గరికి ఎందుకు వచ్చారు, పోండే, బయట ఎక్కడన్నా పక్క గ్రామాల్లో ఉన్నాయి కదా అనేక బావులు, అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి అని మమ్మల్ని చాలా బాధ పెట్టారండి. కనీసం గ్రామంలో బావిలో ఉన్న నీళ్లు కూడా తెచ్చుకొనివ్వట్లేదండి. మీరు ప్రార్థన చేయండి, ఒక చిన్న బావి ఎక్కడ మేము త్రవ్వుకుంటామండి అని అడిగిందండి ఆ సహోదరి. పాస్టర్ గారు పాపం చాలా బాధ కలిగి, అయ్యా ప్రభువా, మీ పిల్లలకు నీళ్లు దయచేయండి అని ఇలాగును ప్రార్థన చేస్తే అన్నట్లుగా పాస్టర్ గారు ప్రార్థన చేసి వెళ్ళిపోయారు. తర్వాత మర్నాడు బావి త్రవ్వటం మొదలుపెట్టారు. పూర్తిగా దాన్ని త్రవ్వితే చక్కటి నీళ్ళండి, కొబ్బరి బొండం నీళ్ళు ఎలాగైతే ఉంటాయో అలాగన తీయటి నీళ్లు పడ్డాయట. చాలా కమ్మగా, చాలా తీయగా, చాలా రుచికరంగా ఆ నీళ్ళుంటే చాలా సంతోషించారు. ఏమండి, ఒక దినాన్న అదే వారంలో ఏమండి ఒక వ్యక్తి సైకిల్ మీద వెళ్తా వెళ్తా దాహంతో ఉండి ఆగి ఆ బావి దగ్గర నీళ్లు త్రాగాడండి. ఇదేంటి ఇంత రుచిగా ఉన్నాయి, మన గ్రామంలో నీళ్లు ఏది చప్పగా ఉన్నాయి కదా, ఎంత రుచిగా ఉన్నాయా అనేసి గ్రామంలోకి వెళ్ళి, ఇదిగో మనం వెలివేసేసామే, అలా బావి త్రవ్వించారు, చాలా రుచిగా ఉన్నాయి నీళ్లు అని చెప్పగానే ఒక్కొక్కరు ఒక్కొక్కరు బిందులు పట్టుకుని ఏమండి వాళ్ళంతా ఇక్కడికి వచ్చామా నీళ్లు పట్టుకెళ్తామని అంటే, అయ్యా పట్టుకెళ్ళండి అని అన్నారు. గ్రామం గ్రామం కనీసం పెద్దలతో సైతం ఏమండి ఎక్కడికి వెలివేసేసిన ఇంటికి వచ్చి నీళ్లు పట్టుకెళ్ళడం మొదలుపెట్టారు. అలాగున అలాగున గ్రామమంతా ఈ కుటుంబం దగ్గరకు వచ్చేటట్లు దేవుడు చేశాడండి. అక్కడ ఆ గ్రామములో తలగా చేశాడు, ఆ గ్రామములో ఘనతను కలగజేశాడు. ఆ గ్రామము పెద్దలు అన్నారు, అయిందేది అయిపోయింది, సర్లే, మీరు తర్వాత మీ తర్వాత మరలా కూడా యేసు ప్రభువుని మధ్యకాలంలో రెండు కుటుంబాలు మరలా నమ్ముకున్నాయి, వారిని కూడా మేము ఎలాగా వెలివేయం, ఇది సరైంది కాదు, ఎవరు దేవుణ్ణి వారు నమ్ముకుంటా ఉన్నారు, సర్లే అన్నట్లుగా వీరితో అన్నారు. అమ్మ గ్రామంలోకి వచ్చేయండి, మీ ఇల్లు ఉంది కదా అందులోకి వచ్చేయండి అని అన్నారు. లేదండి, దేవుడు ఇక్కడ నిలబెట్టాడు, కష్టమో నష్టమో ఇక్కడే బ్రతుకుతాం అని అక్కడే ఉన్నారు. ఏమండి ఆ గ్రామంలో ఎలాగను మార్చేసాడు అంటే గ్రామమంతా వీరి బావి దగ్గరకు వచ్చేటట్లు, వీరి కుటుంబం దగ్గరకు వచ్చేటట్లు దేవుడు మార్చేసాడండి. దేవుడు మార్చేసాడు. కాబట్టి భక్తిలో నిలబడితే దేవుడు కార్యములు చేస్తాడు. నిలబడాలి, నిలబడే.